Thank you అందరికీ వచ్చినందుకు. కొంచెం 5 ఏళ్ళ ఎఫర్ట్ కదా, కొంచెం టైం తీసుకుని ఉన్నాను. బట్ అందరు పాపం నుంచొని ఉన్నారు, కొంచెం గిల్టీగా ఉంది నుంచో పెడతానని. బట్ తొందరగా రౌండ్ క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాను. సో చాలా చిన్నగా స్టార్ట్ అయింది, పెద్దగా వెళ్ళింది, అది అందరికీ తెలిసిందే, చాలాసార్లు చెప్తున్నాం. బట్ ఆ చిన్న స్టేజ్లో మమ్మల్ని నమ్మిన క్రౌడ్ ఎవరైతే 100 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అలా ర్యాండమ్గా పంపారో వాళ్ళ వల్లే ఈ సినిమా జరిగింది. I think they are true cinema lovers. ఆ సినిమా లవర్స్ వల్లే ఈ సినిమా it happened. And ఆ తర్వాత కార్తిక్ ఇక్కడ లేడు ఆ మనిషి. I don't know what happen, but it's like ఒక సిచ్యువేషన్ ఉంది. నేను ఉత్తరాఖండ్ వెళ్ళాలి ఒక గ్లేషియర్ లొకేషన్ స్కౌట్ కోసం. అన్న నేను ఆ లొకేషన్ స్కౌట్కి వెళ్ళాలి అన్నప్పుడు సరే నేను వస్తానని చెప్పి 11 డేస్ నాతో పాటు హిమాలయాల్లోకి వచ్చాడు. నాతో పాటు నేను ఏం తింటే అది చేశాడు, నేను తింటే అసలు ఒక నరకం అనమాట. అడవిలో పడుకోవడం, అడవిలో నదులు దాటాలి, ప్రవాహాలు దాటాలి, ఆల్ these things. ఆ జర్నీ చేస్తే మాకు అర్థమైంది ఈ సినిమా ఎన్ని ఫెయిల్యూర్స్, ఎన్ని అటెంప్ట్స్ చేస్తే మనకు పాసిబుల్ అవుతుందని. ఆ ప్రతి ఫెయిల్యూర్ జర్నీలో తను నాతో పాటు కో పార్ట్నర్గా ఉన్నాడు, తన వల్లే జరిగింది. ఆ లాస్ట్కి ఆ ట్రిప్కైన డబ్బులు పాపం తను ఎక్కడి నుంచో అప్పు చేసి మరీ పట్టుకొచ్చాడు 5 lakhs. అది నాకు తర్వాత తెలిసింది. అలా ఈ సినిమా చేయడం కోసం అసలు చాలా ఎక్కడి నుంచి తెచ్చాడో తెలియదు నాకు. అసలు ఒక్క ప్రాబ్లం కూడా రాకుండా ఈ సినిమాని నేను అనుకున్నది అనుకున్నట్టుగా తీసేలా చేశాడు. ఆఖరికి మా కష్టాలన్నిటికీ like UV was a final hope. వాళ్ళు వచ్చి అసలు మాకు ఇచ్చిన ఫ్రీడమ్ వాజ్ అమేజింగ్. మేము ఏం చేయాలనుకుంటే అది చేయనిచ్చారు. Thank you Vicky అన్న అండ్ వంశీ గారు. లైక్ వాళ్ళు ఇలాంటి సినిమాని ఎంకరేజ్ చేయడం is something hopeful. ఇలాంటి సినిమాలు వాళ్ళు ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ మాకు చాలా ఇనీషియల్ స్టేజ్లో సపోర్ట్ చేసిన ఒక మనిషి గురించి చెప్పాలి. నాగశ్విన్ గారు ఇక్కడ లేరు. ఆయన అసలు ఒక చిన్న పిచ్ వీడియో చూసి మాకు సపోర్ట్ చేసి మా ఆఫీస్కి వచ్చి మా గురించి తెలుసుకొని మమ్మల్ని అసలు ట్రైలర్ లేదు, షూట్ లేదు, ఏమి చూడకుండానే మీరు ఏదో తీస్తున్నారని నమ్మిన వ్యక్తి. I hope today we lived up to his standards. Thank you Nag Ashwin గారు. So I think actors మేము స్టార్ట్ చేసిన సిచ్యువేషన్లో మేము డబ్బులు కూడా చాలామందికి ఇచ్చుకోలేము. Like first person who came on was Chandini. అప్పుడు తన డబ్బులు కూడా తీసుకోకుండా she started working with us. And చాలామంది యాక్టర్స్ చాలా తక్కువ తక్కువ కాస్ట్కి చేసేవారు. But later I think everybody believed in the dream and we were able to do what we wanted to do after we got the resources. So My crew, Vishwanath DOP, తనతో పాటు నేను షార్ట్ ఫిల్మ్స్ నుంచి ట్రావెల్ చేసుకుంటూ వచ్చాను. అండ్ తనకు ఒక ఫోకస్ పుల్లర్ లేకుండా సినిమా తీయడం అనేది ఎంత ఛాలెంజింగ్గా చాలామందికి తెలియదు, అది తన వల్లే జరిగింది. సో మాకు ఒక మానిటర్ కూడా ఉండదు కాదు, like we used to work with small camera monitors and stuff like that. And my editor, the most disciplined editor, అర్ధరాత్రులు కూడా పనిచేసి అవుట్పుట్లు ఇచ్చి చేసేవాడు. అండ్ సునీల్ ఎక్కడో రాజోల్ నుంచి ఒక చిన్న సిస్టమ్ కొనుక్కొని అక్కడ విఎఫ్ఎక్స్ చేసుకొని సొంతంగా విఎఫ్ఎక్స్ నేర్చుకున్న తను ఇలా ఇంత పెద్ద సినిమా చేయగలిగాడు తను. సో తన ట్రైలర్లో చూసిన చాలా షాట్స్ తను ఒక్కడే కంప్లీట్ చేశాడు. ఒక్క మనిషి అలా చేయడం అనేది it's very big thing. Production designer Pravalya, నేను క్రియేట్ చేద్దాం అనుకున్న వరల్డ్ చాలా పెద్దది. తన ప్రతి వరల్డ్ని ఒక ఛాలెంజ్లా తీసుకొని ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి ఈ వరల్డ్ క్రియేట్ చేయడానికి నాకు చాలా హెల్ప్ చేసింది. మ్యూజిక్ నరేష్ కుమరన్. మ్యూజిక్ మామూలుగా ఒక రీల్ పంపిస్తే మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేసి డైరెక్టర్కి ఇస్తాడు, డైరెక్టర్ విని అది బాగుందో లేదో చెప్తాడు. కానీ నాకు మాత్రం తను ఒక స్పెషల్ ప్రివిలేజ్ ఇచ్చాడు. సో మ్యూజిక్ చేస్తున్న ప్రతి రీల్ వెనకాల నేను వెనకాల కూర్చొని ఇచ్చాడు తను. వెనకాల కూర్చొని ఇచ్చి ఆ ప్రాసెస్ అంతా నన్ను కూర్చోబెట్టుకొని ఇచ్చాడు. నన్ను భరించినందుకు చాలా thanks bro. So this Gaami is a sound track driven film. Goosebumps, yeah. ఒక్కసారి, యా I think, yeah, మా ఏడీస్, my biggest strength Aedes అని చెప్పలేను. Pratyush come here, he is నా విజన్ నేను చూసింది సేమ్ తను కూడా చూశాడు. Gaami నా సినిమా ఎంతో తన సినిమా కూడా అంతే cinema. I hope.
Thanks a lot for saying that, man. అందరికీ అంత పెద్ద బిగ్ హార్ట్ ఉండదు. Yes, thanks a lot, thanks a lot.
Naresh and Aravind come here. Ajay, వీళ్ళు ఒక ప్రాబ్లం అంటే ఏముండదు, నాకు ఏ ప్రాబ్లం వస్తే వీళ్ళని అడుగుతాను, వీళ్ళు వెళ్ళి సాల్వ్ చేసుకొని పట్టుకొస్తారు. I hope వీళ్ళు నాకు చేసిన సపోర్ట్కి అసలు నేను ఏం చేయగలుగుతాను కూడా నాకు తెలియదు. I hope you guys make your own films. నేను కూడా చేయగలిగిన అప్పుడు చేస్తాను. Thank you guys. And ఈ సినిమాలు ఇప్పుడు లేరు వీళ్ళు. Sound department Sachin Sudhakaran and Aravind Menon, mixing engineer. Dolby అట్మాస్లో ఆడుకుంటారు సినిమా, ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది. It's like completely unique ఎక్స్పీరియన్స్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. Try to watch it in Dolby Atmos theatres. And Sachin Sudhakar and sound designer, వాళ్ళు చేసిన ఈ వర్క్ చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా కేర్ తీసుకొని చేశారు. This I need a big shout out to them. Sync Cinema, look out for them. And colourist Vishnu, ఆ విజువల్స్ యొక్క మ్యాజిక్ విష్ణు వల్లే వచ్చింది. His painterly touch to the film is something very special. And I close with ఇంకా విశ్వక్.
సో విశ్వకి ఫోన్ చేశాను ఇలాగా, Vishwak I want you to do a film అన్నప్పుడు ఫోన్ ఎవరు నువ్వు అన్నట్టు మాట్లాడాను ఫస్ట్ అన్నమాట. ఏంటి మనిషి ఇట్లా మాట్లాడుతున్నాడు అదే అనుకున్నాను నేను. ఓ then సరేలే వద్దులే ఈ మనిషి మనకు అని చెప్పి లైట్ తీసుకున్నాను నేను. సరే అని చెప్పి తర్వాత ఫోన్ వచ్చింది, డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చాడనమాట. ఏంటి మనిషి డెడికేషన్ అనుకున్నాను. సింగిల్ సిట్టింగ్లో స్క్రిప్ట్ చదివాడు, ఆఫీస్ చూశాడు, నేను ఈ సినిమా చేస్తున్నా నీకేం కావాలి చెప్పు అన్నాడు, అంతే. That's it. It's a brilliant thing Vishwak. And నేను చాలా టార్చర్ చేశాను, నువ్వు నన్ను అంతే టార్చర్ చేసావు విశ్వక్. నేను ఒక సీన్ కోసం లిటరలీ ఏడ్చామా? ఆ scene I think it's worthy, మీరు సినిమాలో చూస్తారు. Vishwak did an amazing performance in this film. He did a brilliant job for the film. And ఇందాక చెప్పడం మర్చిపోయాను, స్పెషల్ స్కెడ్యూల్స్ రాంపి గారు షూట్ చేశారు. ఈ 333 అన్న స్టోరీని ఆయన కంప్లీట్ చేశారు. And he's an amazing technician. Thank you Rampi గారు. యా, అండ్ ఈ సినిమాలో 2 మోర్ కీ రోల్స్ నేను ఇంట్రొడ్యూస్ చేయడం మర్చిపోయాను. Harika and Samad, come here. వీళ్ళని కూడా నేను చాలా టార్చర్ చేశాను అసలు. Thank you guys, నన్ను మీరు భరించారు. So thank you man. Harika, నువ్వు మాట్లాడాలి ఏమైనా.
అందరికీ నమస్కారం. నేను మీ హారిక. అండ్ ఈ మూవీ గురించి చెప్పాలంటే ముందు దీని వెనకాల ఉన్న లైక్ ఒక మాస్టర్ మైండ్ గురించి చెప్పాలి. ఆ డైరెక్టర్ విద్య అన్న, thank you so much for trusting me with this role. And నేను లైక్ ఈ మూవీ తీయడానికి లైక్ 5-4 ఇయర్స్ పట్టింది. అని నేను మమ్మీని అడుగుతుండే, లైక్ మమ్మ ఎప్పుడు రిలీజ్, ఎప్పుడు రిలీజ్? మా మమ్మీ ఒకటే చెప్తుంది, హారిక విను, విద్యాధర్ అన్న లైక్ ఒక ఋషి లాంటోడు, తపస్సు చేస్తే ఒక ఫలితం వస్తుంది, ఆ తపస్సు చేసిన తర్వాత వచ్చిన ఫలితం Gaami అన్నది మమ్మీ. I was like ఆ డైలాగ్ పెట్టుకున్నాను నా దగ్గరే. మేము ఈ మూవీ స్టార్ట్ చేసినప్పుడు ఒక ఏమంటారు లైక్ ఒక సీడ్ లాగా స్టార్ట్ చేసాము. ఇప్పుడు మహావృక్షమై వస్తుంది మీ ముందుకి Gaami. అండ్ నేను కార్తిక్ అన్నకి thanks చెప్పుకోవాలి, ఈరోజు రాలేదు, but really thank my all team and Vishwak అన్న అండ్ చాందిని అక్క. నేను మీతో యాక్ట్ చేయలేదు, but I'm really happy to see you all here. And yeah, that's all. Thank you.
So మొత్తానికి Gaami అంటే అసలు ఏంటి, what exactly is? So Gaami it's an intense emotional film. ఈ సినిమా ట్యాగ్ లైన్ కోసం నేను ఒక పదం అనుకున్నాను, కానీ మా టీం నన్ను ఇనీషియలీ ఆ పదం వాడొద్దన్నాడు అన్నారు. ఆ పదం బయట వాళ్ళు చెప్తే బాగుంటుంది, మనం చెప్పకూడదు అన్నారు. కానీ మొన్న మిక్సింగ్ స్టేజ్లో నేను సినిమా చూసిన తర్వాత ఆ పదం మీతో చెప్పాలనిపిస్తుంది. Epic is the word we want to use.
మేము ఒక ఎపిక్ సినిమా తీద్దాం అనుకున్నాం, ట్రై చేసాం, తీసామని నమ్ముతున్నాం. ఎపిక్ సినిమా తీసామా లేదో మార్చి 8న మీరు చూసి చెప్పండి. Thank you.